విజయం కోసం తపించాలి విజయం కోసం తీవ్రంగా శ్రమించాలి చివరి వరకు దేన్ని వదిలిపెట్టద్దు అనే జీవిత తత్వాన్ని ఈ రేస్ యువతకు అందించింది ప్యారిస్ ఒలింపిక్స్ మెన్స్ వంద మీటర్ల స్ప్రింట్ రేస్ ఈసారి రోమాలు నెక్కబడుచుకునే రేంజ్ లో జరిగింది ఎప్పుడు ప్రయత్నించి వదిలిపెట్టద్దు కష్టం ఊపిరి సలపనివ్వకపోవచ్చు అయినా సరే ప్రయత్నాన్ని మధ్యలో ఆపేయాలనే ఆలోచన రానివ్వద్దు చివరి వరకు తాడోపేడో తేల్చుకోవాలి అలాంటి గొప్ప స్ఫూర్తిదాయక కథగా చరిత్రలో నిలిచిపోయింది వంద మీటర్ల మెయిన్ ఫైనల్ స్ప్రింట్ ఆగస్టు ఐదున అర్ధరాత్రి ప్యారిస్లో ఈ రేసు మొదలవ్వగానే స్టేడియం మొత్తం హోరెత్తిపోయింది ఎందుకంటే కాసేపట్లోనే పరుగు విశ్వవిజేత ఎవరో తేలిపోతుంది దీంతో అంతా ఉత్కంఠంగా చూస్తున్నారు కానీ ఎవరు గెలుస్తారో చెప్పలేకుండా ఉంది ఎందుకంటే అందరూ చిరుతల్లా పరిగెడుతున్నారు పరిగెత్తేవారి సంగతి ఏంటో కానీ చూసేవారికి మాత్రం గుండె లబ్ డబ్ అని కొట్టుకుంటూ భయపెట్టింది గెలుపెవరితో అర్థం కావడం లేదు ఎందుకంటే హేమా హేమీలంతా ఉన్నారు మరీ ముఖ్యంగా జమైకా నుంచి హుస్సేన్ బోల్ట్ రేంజ్ లో పరిగెడతాడని పేరున్న డామ్సన్ పరిగెత్తుకొస్తున్నాడు అయితే అదే దేశం నుంచి సెవెల్లా కూడా ఈసారి బంగారు పథకం కొట్టేస్తాడన్నంత ఆశలు ఉన్నాయి కానీ యుఎస్ నుంచి ముగ్గురు పరుగుల వీరులు బరిలో ఉన్నారు లైల్స్ ఫెకర్లీ బెడ్నరేక్ వీళ్లకు తోడు బస్వానా చిరుతగా పేరున్న టెబోగా కూడా రేస్ నిలిచాడు ఇలా స్టార్లతో పరుగులైన దగ్గర చిరుతలు వేటకు దిగినట్లుగా వేట నాదే విజయం నాదే అన్నట్లుగా పరిగెడుతున్నారు కానీ వంద మీటర్లే కావడంతో మెరుపు వేగంతో సమయం ముగిసిపోతుంది ఎవరు విన్నింగ్ లైన్ టచ్ చేస్తారో అర్థం కావడం లేదు కానీ యాభై మీటర్ల వరకు దామ్సన్ గెలిచినట్లే కనిపించాడు జమైకాకే ఈసారి కూడా గోల్డ్ అని అంతా కీరంతలు పెడుతున్నారు ఆ దేశ అభిమానులు ఆ పరుగు చూసేందుకు ఆ దేశ ఆటగాళ్లు కూడా స్టేడియంలో చేసిన హంగామా అంతా ఇంతా కాదు కే దాంసన్ పెద్ద స్క్రీన్ మీద కనిపించగానే జమైకన్ల కేకలు అదిరిపోయాయి ఇక గెలుపుకు కాస్త దగ్గరగా వచ్చేశాడు కేకలు మరింత పెరిగాయి సరిగ్గా ఈ లోపు అంటే కేవలం ఆరు అంగుళాల గ్యాప్ లో పది మీటర్ల దూరంలో అమెరికాకు చెందిన లైన్స్ సీన్ లోకి వచ్చాడు నేను నానంటూ ముందడుగు వేయడంతో జమైకన్ల కేరింతలు ఆగిపోయాయి ఆ తర్వాత అమెరికన్ ఫ్యాన్స్ కేకలు వినపడుతూ ఉన్నాయి తమ దేశానికి చెందిన ఇద్దరు స్టార్ రన్నర్స్ గెలుపు ముంగిటకు వచ్చారు ఒక్కసారిగా ఆరుగురు ఒకేసారి లైన్ దాటేశారు దూరం నుంచి చూస్తున్న ప్రేక్షకులకు ఏమీ అర్థం కాలేదు వెనుకబడ్డ వారంతా కూడా ఒకేసారి గెలుపు బాకిట్లో నిలిచినట్లయింది రేసు ముగిసిపోయింది కానీ విజయం ఎవరు సాధించారో ఎవ్వరికీ అర్థం కాలేదు ఎందుకంటే అంత చిన్న తేడా ఉంది ఎంత చిన్న తేడా అంటే కన్ను మూసి తెరిసేంత సమయం కూడా అక్కడ లేదు కేవలం వారు మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆ సమయానికి ముప్పై ఐదు కోట్ల మంది ఈ పరుగును వీక్షిస్తూ ఉన్నారు అందరూ కూడా ఎవరు సాధించారు అనని బిగ్ స్క్రీన్ పై చూడాలనుకున్నారు ఇక్కడ విజయం ఎవరిదో ఎవరికి అర్థం కాలేదు అమెరికాకు చెందిన లైల్స్ తాను అరసకం తేడాతో వెనుకబడ్డానేమో అనుకున్నాడు జమైకా కోర్ రన్నర్ దామ్సన్ దగ్గరకు వెళ్ళి విష్ చేయాలని అడుగులు కూడా వేస్తున్నాడు కానీ ఈ లోపే అమెరికా చెందిన మరో రన్నర్ కెర్లీ తానే గెలిచాననుకున్నాడు కానీ ఎవరి దగ్గర కన్ఫర్మేషన్ లేదు కానీ పోటీ మాత్రం ఈ ముగ్గురి మధ్య ఉంది అంతా కూడా ధాంసన్ గెలిచారని అనుకున్నారు కానీ ఈలోపు తెరపై అసలు విజయం సాధించింది ఎవరో తేలిపోయింది ఆ స్క్రీన్ మీద అమెరికాకు చెందిన లయల్స్ ప్రత్యక్షం అయ్యాడు అది కూడా ఇద్దరు సేమ్ సమయానికి చేరుకున్నారు అంటే ఇద్దరు కూడా తొమ్మిది పాయింట్ ఏడు సెకండ్లలో చేరుకున్నారు సమయం కూడా అక్కడ సూచించింది కానీ లయల్స్ పేరు పక్కన పీబీ అని రాసి ఉంది అంటే పర్సనల్ బెస్ట్ ఇక సమయం కూడా కేవలం ఐదు మిల్లీ సెకండ్లు అంటే పతాకానికి దూరం కేవలం ఐదు సెకండ్లలో ఐదవ వంతు మాత్రమే ఆ కొద్ది సమయం ఎలా మిస్ అయ్యానని జమైకా రన్నర్ థామ్సన్ షాక్ లో ఉండిపోయాడు మరోవైపు లయల్స్ విజయం తాలూకు సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు అక్కడ ఉన్న కుటుంబాన్ని హత్తుకుని జోష్ లో మునిగిపోయాడు లయల్స్ ఇక అక్కడే ఉన్న ధామ్సన్ కాసేపు తెరపై కనిపించేదాన్ని నమ్మలేకపోయాడు కానీ ఆ వెంటనే ఫైనల్ టచ్ తాలూకా ఫోటోలు భారీ తెర మీద కనిపించాయి అప్పుడు కానీ అర్థం కాలేదు ఆ మిల్లీ సెకండ్ లైన్ మీద ఉంది కానీ లయల్స్ పాదం తొంభై శాతం దాటిందని దీంతో ఒకే సమయానికి ఇద్దరు చేరిన పర్సనల్ బెస్ట్ మాత్రం లయల్స్ గా నిలిచి విజయం సాధించాడన్నమాట కానీ ఇది చరిత్రలో నిలిచిపోయిన పరుగు మొత్తం ఎనిమిదికి ఎనిమిది మంది అతి దగ్గరగా వచ్చారు మెరుపు వేగంతో వచ్చి వరల్డ్ ఫాస్టెస్ట్ హ్యూమన్ గా లయల్స్ రికార్డ్ క్రియేట్ చేశాడు కొద్దిలో ధామ్సన్ థామ్సన్ రన్నర్ గా నిలిచాడు ఇక పన్నెండు మిలీ సెకండ్లతో మూడవ విజేతగా అమెరికాకి చెందిన బెడ్ నెరక్ నిలిచాడు అయితే పరుగు ముగిసిన వెంటనే ఆ రేస్ తాలూకు ఫోటోలు విజయం సాధించింది ఎవరో తెలుసుకునేందుకు బిగ్ స్క్రీన్ పై చూస్తున్న థామ్సన్ నోవా లైల్స్ కెనెత్ బెడ్ నెరక్ ఫోటోలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ గా మారాయి ఇంత క్లోజ్ రేస్ ఇంతవరకు ఒలింపిక్ చరిత్రలో జరగలేదు అందరూ చిరుతల్లా పరిగెత్తున్నా కూడా విజయం సాధించిన ఫాస్టెస్ట్ చిరుత మాత్రం లైల్సే అందుకే ఇది జీవిత పాఠం లాంటిది ప్రయత్నం ఆపద్దు జీవిత విజయం పరుగుకు బ్రేక్ ఇవ్వద్దు కష్టపడాలి పరుగులు పెట్టాలి విజయం సాధించాక విశ్రాంతి తెలుసుకోవాలి మధ్యలో పరుగు వెదలయ్యద్దు విజయ ప్రయాణాన్ని ముద్దాడేందుకు క్షణం కూడా తీరక తీసుకోవద్దు ఎందుకంటే గెలుపు కాసెంతల కూడా చేజారచ్చు అయినా నిరాశ చెందొద్దు గెలుపు ఎవరి సత్తు కాదు అందరూ కూడా జమైకా పరుగు వీరుడు దాంసన్ గెలుస్తాడని భావించారు చివరకు పరుగు తర్వాత ఫలితం వచ్చే ముందు కూడా లయల్స్ మనసులో కూడా అనుమానమే కానీ ఫలితం మాత్రం ఇక్కడ వేరైపోయింది కాబట్టి ఫలితం సాధించే వరకు అస్సలు నిద్రపోవద్దు ప్రయత్నాన్ని ఆపద్దు